హాయ్ అండి అందరికీ. నిన్న విజయవాడలో సిటీజీ వారిది 4th anniversary meeting జరిగిందండి. దాంట్లో మనకి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్లో అసలు ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఏమేమి విత్తనాలు ఉన్నాయి అన్నీ ఒకసారి చూద్దాము రండి. ఇదిగోండి, ఇవేంటంటే ఇవి వంగ మొక్కలండి. వైట్ బ్లాక్ రెండు రకాలు ఉన్నాయి. వీటితో పాటు బంతి చామంతి నారు ఉంది, టమాటా నారు ఉంది. ఇంకా విత్తనాలు కూడా చాలా రేర్ రకాలు ఇవ్వడం జరిగిందండి. దీంట్లో నేతి బీర, ఫ్యాషన్ ఫ్రూట్, నేపాల్ చిక్కుడు, పాలకూర, వైట్ గోంగూర, సొర, బీర, కుమ్మడి. తోటకూరలో కూడా రెండు రకాలు ఇచ్చారండి, రెడ్ తోట, నార్మల్ తోటకూర. ఇవన్నీ కూడా మన గార్డెన్లో ఎలా పెట్టుకుంటున్నాము ఏంటో అన్నీ ఒకసారి చూద్దరు కానీ రండి. ఇదిగోండి, ఇవేంటంటే కలువ దుంపలండి, పింక్ కలర్ అన్నారు. ఇవి కూడా పెట్టుకుందాము. ఇదిగోండి దుంపలు రెండు ఇచ్చారు, ఇవి కూడా పెడదాం. ఇది నల్లేరండి, దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయని చెప్తారు. ఇదిగోండి, ఇది 50 రూపీస్ బ్లాక్ టబ్ అండి. చామంతులు పెడుతున్నాను దీంట్లో. ఇదిగోండి, వాటికి కూడా పెరగడానికి అడ్డు లేకుండా పెరిగే కొద్దీ ఫ్రీగా ఉంటుంది కదా అని చెప్పి 4 మొక్కలే పెట్టానండి 50 రూపీస్ బ్లాక్ టబ్లో. ఇదిగోండి, ఈ మాత్రం గ్యాప్ తీసుకుంటూ పెట్టుకున్నానండి. అదిగోండి, మీరు కూడా చూడండి ఒకసారి. మధ్యలో కూడా నేను గ్యాప్ వదిలేసాను ఫ్రీగా ఉంటుందని. ఇదిగోండి, ఇదేంటంటే రెడ్ కలర్ ఇది క్యాబేజ్ అండి, రెడ్ క్యాబేజీ అని ఇచ్చారు. ఇది రెడ్ క్యాబేజీ కూడా పెరిగే కొద్దీ పెద్ద పెద్ద మొక్కలు అవుతాయని నేను కొంచెం పెద్ద టబ్బే తీసుకున్నానండి. ఇది 200 లీటర్స్ టబ్బుని హాఫ్ కట్ చేసి నేను పళ్ళ రకాల మొక్కలు పెట్టుకున్నానండి. దీంట్లో ఏంటంటే పప్పాయ మొక్క ఉంది, అది ఇంకా చిన్నగానే ఉంది కదా, పెరిగేలోపు ఇది రెడ్ క్యాబేజీ కూడా హీల్ తీసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను దీంట్లో పెట్టుకుంటున్నానండి. సేమ్ చామంతి మొక్కల్లాగే గ్యాప్ ఇచ్చుకుంటూ నాలుగు వైపులా నాలుగు మొక్కలు పెట్టుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, ఏమాత్రం గ్యాప్ ఇస్తున్నానో మీరు కూడా. ఇవి ఉల్లికాడలండి, మనం కట్ చేసి కంపోస్ట్ అయిపోతుంది కదా, మనం పక్కన పడేస్తే మళ్ళీ మొలకలు వచ్చేసినాయండి. వాటికి అడ్డు లేకుండా గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టుకుందాము. ఇదిగోండి, ఆ మాత్రం గ్యాప్ ఇచ్చాను చూడండి. నాలుగు పక్కల నాలుగు మొక్కలు పెట్టాను. పెరిగే పప్పాయ మొక్కకు కూడా అడ్డు లేకుండా పెట్టాను చూడండి. ఇదిగోండి, ఇది మాకు బజ్జీ మిర్చి అని ఇచ్చారండి. బజ్జీ మిర్చి అంటే నాకు తెలుసు అవి కూడా పెద్ద సైజు వస్తాయేమో అన్న ఉద్దేశంతో నేను దీన్ని కూడా పెద్ద టబ్బేనండి. సేమ్ 200 లీటర్స్ టబ్బును హాఫ్ కట్ చేస్తే వస్తుంది కదండి, అదే నేను దీంట్లో ఇవి పెట్టుకున్నాను 4 మొక్కలు. అలాగే గ్యాప్ ఇచ్చుకుంటూ 4 మొక్కలు నాలుగు వైపులు పెట్టుకున్నాను. మొక్క పెరిగే కొలది అడ్డు రాకూడదండి, మనం అలా గ్యాప్ చూసుకోవాలి కంపల్సరిగా. ఎప్పుడైతే మనం దగ్గర దగ్గరగా పెట్టేసామనుకోండి, పెరిగే కొలది వాటికి ఇరుకు అయిపోయి ఎండ తగలక ఇబ్బందికరంగా ఉంటుందండి. ఇగోండి, చామంతి నారు కొంచెం మిగిలింది. ఇది మనం నర్సరీలో తెచ్చుకుంటాం కదండి, అప్పుడు వస్తాయి కదా చిన్న చిన్న కుండీలు, వాటిలో పెట్టుకున్నాను. మన చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా మనల్ని అడిగితే గిఫ్ట్గా ఇవ్వడానికి బాగుంటుందని చెప్పి చామంతి నారు అలా పెట్టానండి.
ఇదిగోండి, ఒక్కొక్క మొక్కే పెట్టాను. ఒకసారి చూడండి, ఒక్క దాంట్లో 2 3 పెట్టేస్తే రావండి, ఎందుకంటే చిన్న కుండీలు కాబట్టి చిన్నగా ఒక్కొక్క మొక్కే పెట్టుకున్నాను. ఓకే అండి, ఏమేమి పెట్టానో చూసారుగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల మన వీడియోలు 10 మందికి వెళ్తుందండి. మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళిన వారు అవుతారు. Thank you అండి, thank you so much అండి అందరికీ.